అండి. నందిగం సురేష్ని అరెస్ట్ చేసిన నేపథ్యంలో ఆయన్ని పరామర్శించడానికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ కొన్ని విషయాలు చాలా విపరీతమైన ఆవేదనలో మాట్లాడినట్టు అర్థమవుతున్నది. ముఖ్యంగా ఏంటంటే ఆ ఆవేదన వెనకాల ఉన్న ఆయన బాధ, ఆయన ఎంత తపన పడి ఎన్ని చేశాడు అవన్నీ కూడాను ఎంతో ఎంతో చాలా ఆవేదన కలిగించిందనమాట. ఏంటంటే ముఖ్యంగా ఆయన బాధపడిన విషయాలు ఏంటంటే, పిల్లలకి నేను మూడో క్లాస్ నుంచి టోఫెల్ తీసుకొచ్చి పెట్టాను, ఇంగ్లీషు తీసుకొచ్చి పెట్టాను, ఆ ఇంగ్లీషు లేదు అన్నీ ఎత్తి పడేసేసారు ఇవాళ, ఆ టోఫెల్ లేదు, ఏం లేదు, ఆ టోఫెల్ లేదు, పాడు లేదు, అన్నీ కూడా నువ్వు ఎత్తి పడేశారు. పైగానేమో ఆరోగ్యశ్రీనేమో అటకెక్కిచ్చేసేసారు. ఆరోగ్యశ్రీకి సంబంధించిన బిల్స్ కావచ్చు, పెండింగ్ బిల్స్ దాదాపు 2000 కోట్లు పెండింగ్ బిల్స్ అట్లాగే ఉన్నాయి. జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ నెల ఈ అన్ని నెలల విను ఇప్పటి వరకును, జనవరి నుంచి ఇప్పటి వరకు. ఎందుకంటే మధ్యలో జనవరి, ఫిబ్రవరి, మార్చి, జనవరి జనవరి జనరల్గా ఆరోగ్యశ్రీ ఏంటంటే జనవరి నెలల్లోని ఫిబ్రవరిలో బిల్లింగ్ చేస్తారు. బిల్లింగ్ చేసిన తర్వాత మార్చిలో అక్కడ దానికి వెళ్ళిపోతుందన్నమాట, బిల్స్ పే చేయడానికి వెళ్ళిపోయే కార్యక్రమం. కానీ ఏంటంటే ఈ మార్చి 16న ఎలక్షన్ కోడ్ రావటం వల్ల అట్లా నిలిచిపోయింది. మే జూన్లో వరకు ఇవ్వాల్సింది కూడాను చంద్రబాబు గారు ఇంతవరకు ఇవ్వలేదు. వాళ్ళు ఇంతవరకు ఆరోగ్యశ్రీ పెండింగ్ బిల్స్ని కూడా అట్లాగే పెట్టేసేసారు 2000 కోట్లు దాకాను. పైగా ఏంటంటే ఆరోగ్య 2104, 108 కర్మచారులు వాళ్ళు ఉద్యోగస్తులు వాళ్ళకు కూడాను జీతాలు ఇవ్వటం లేదట. వాళ్ళు నా మీద నాతో చెప్తూ బాధపడుతున్నారు వాళ్ళు అని ఇది ఒకటి చెప్పాడు ఆయన. తర్వాత ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే 17 మెడికల్ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు నేను తీసుకొచ్చి పెట్టాను, నిర్మాణం మొదలుపెట్టాను. దానిలో 5 ఆల్రెడీ పనిచేస్తున్నాయి, అడ్మిషన్ చేస్తున్న అడ్మిషన్లో అన్ని అడ్మిషన్స్ అవన్నీ అయిపోయినాయి. ఈ సంవత్సరానికని కావాల్సినవన్నీ కూడాను ఏర్పాట్లు చేసి అన్ని వసతులన్నీ కంప్లీట్గా చేశాను. ఏం లేదు, నువ్వు ఈ ఎలక్షన్లో వచ్చిన తర్వాత, ఎలక్షన్లో ప్రభుత్వం వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇవన్నీ కూడాను ఆటోమేటిక్గా జరిగిపోవాల్సి ఉన్నది. కానీ ఇప్పుడు ఇంతవరకు ఏదీ జరగలేదు. ఎందుకంటే చంద్రబాబు అనుయాయులకి, వాళ్ళ సొంత మనుషులకి ఇవన్నీ కూడా ప్రైవేట్గా చేసి కట్టబెట్టడానికి ఆయన మొత్తం ఇవన్నీ కూడాను కంకణం కట్టుకున్నాడు చంద్రబాబు గారు. మొత్తం ఇది కూడాను ఒక స్కామ్స్ లాగా, ఒక స్కామ్, ఈ మెడికల్ కాలేజీలన్నీ స్కామర్స్గా తయారైనాయి అని వాపోయాడు ఆయన.
జీరో వేకెన్సీ పద్ధతిలో అన్నీ కూడాను అన్ని డాక్టర్లు, నర్సులు వాళ్ళందరినీ కూడా ఏర్పాటు చేసి పెట్టాము మేము మా ప్రభుత్వంలో చేసి పెట్టాను. కానీ ఏంటంటే డబ్బుల కోసం ఈ ప్రైవేటు వాళ్ళకి అమ్మేసుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు అని వాపోయాడు. తర్వాత చిన్న చిన్న పిల్లల గోరుముద్దలు వాళ్ళు పాపం ఎంతో బాధపడుతున్నారు. వాళ్ళు ఇవాళ రేపు పిల్లలు భోజనాలు లేక బాధపడుతున్నారు, అలమటిస్తున్నారు పాపం వాళ్ళు. నేను మన ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళ మామయ్య ఇచ్చిన గోరుముద్దలు, గోరుముద్ద స్కీమ్లో ప్రతిరోజు ఏదో ఒక రకమైన ఒక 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 వెరైటీది తీసుకొచ్చి పెడుతూ ఉండేవాళ్ళము, ఇప్పిస్తూ వాళ్ళకి తినిపిస్తూ ఉండేవాళ్ళము. అట్లాంటిది ఇవాళ ఏంటంటే ఏమీ లేదు, పిల్లలకి అలమటిస్తున్నారు, ఆకలి కన్నం అలమటిస్తున్నారు, అన్నానికి అలమటిస్తున్నారు. వాళ్ళు ధర్నాలు కూడా చేయాల్సిన అగత్యం ఏర్పడుతున్నది. కొంతమంది హాస్పిటల్ పాలు కూడా అవుతున్నారు, రోగాలు వచ్చేసి. ఇలాంటి పరిస్థితుల్లో చాలా బాధగా అనిపిస్తున్నది. కనీసం పిల్లల్ని కూడాను పట్టించుకోకుండాను, ఈ చదువులు సంధ్యలు పట్టించుకోకుండా, నాడు నేడులు ఏవి పట్టించుకోకుండాను, హాస్పిటల్స్ విషయంలో కావచ్చు, లేకపోతే విద్యా విధానంలో కానీ నాడు నేడు ఏదైతే మనం పెట్టామో అదంతా కూడాను అన్నీ కూడాను ఆయన అటక ఎక్కించి పడేసేసాడు అని బాధపడ్డాడు ఆయన. పిల్లలకి అసలు ఆ టోఫెల్ ఎందుకు ఇంగ్లీషు మాట్లాడే విధానం మొత్తం పోయింది, సర్వనాశనం అయిపోయింది. ఎంతో కష్టపడి ఎంతో చేసి పెట్టాను నేను, అంతా కూడా మొత్తం నీరు గారిపోయింది. ఇంత బాధగా ఉంటుంది, ఇంత నిజంగాను నేను బాధపడటమే కాదు, ఆ పిల్లలు బాధపడుతున్నారు, పిల్లల తల్లిదండ్రులు బాధపడుతున్నారు. పైగా అమ్మఒడి స్కీమ్ ద్వారా జనవరి, ఫిబ్రవరి, మార్చి క్వార్టర్కు సంబంధించిన విద్యా దీవెన సొమ్ము మేలో ఇవ్వాల్సి వస్తుంది. ప్రభుత్వం జూన్లో వచ్చింది, వెంటనే ఇవ్వాలి. జనవరి, ఫిబ్రవరి, మార్చి క్వార్టర్, ఫస్ట్ క్వార్టర్ ఇవ్వలేదు. తర్వాత ఏప్రిల్, మే, జూన్ ఈ క్వార్టర్, సెకండ్ క్వార్టర్ కూడా ఇవ్వలేదు. తర్వాత జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ అవి కూడా మొత్తం అన్నీ కూడాను పెండింగ్లో ఉన్నాయి ఇంతవరకు. ఇవన్నీ కూడాను ఏమీ ఇవ్వలేదు. నేనే అదే మన ప్రభుత్వం అయితే ఎంతో చక్కగా ఇచ్చేసేసేవాళ్ళం అని బాధపడ్డాడు ఆయన. ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే ఎంతో బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే అది ఏ ప్రభుత్వము ఎవరి ప్రభుత్వం అని బాధ కాదండి, ఒక పద్ధతిలో సాగిపోతున్నది. ఎవ్వరికీ ఎలాంటి కష్టం లేకుండాను ప్రతి each and every department section అవన్నీ కూడాను చక్కగా చేసుకునే టైంలో ఎంత బాధగా అనిపిస్తున్నదంటే చెప్పలేను అనమాట. అసలు చూస్తుంటే అసలు ఆ పిల్లలు వాళ్ళు మొన్న మొన్న వరకు ధర్నాలు చేస్తున్నారు ఈ వరదల్లో. మరి ధర్నాలు మనం ఇప్పుడు కనిపించడం లేదు, కానీ నిన్న మొన్నటి వరకు కూడాను ధర్నాలు చేశారు వరద రాకముందు. తర్వాత ఇలాంటివి చూస్తున్నప్పుడు ఒకటి గుర్తొస్తుందన్నమాట. ఇవన్నీ ఈ బాధలు చూస్తుంటే నిజంగాను ఎంతో చక్కగా ఆనందంగా నడిచిపోతున్న వ్యవహారాలు అన్నీ ప్రతి చోట అన్ని అపశృతులు, అన్నీ అన్నీ కూడాను ఎంతో బాధ కలిగించే వ్యవహారాల్లాగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పిల్లల విషయంలో కావచ్చు, వాళ్ళ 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 విద్యా వైద్య విధానంలో కావచ్చు, ఇప్పుడు వరదల విషయాల్లో కావచ్చు, అవి కావచ్చు. అయితే ఒక మరాఠీ మూవీ ఒకటి ఉంటుందండి, చాలా కాలం క్రితం వచ్చింది మరాఠీ మూవీ. అది ఏంటంటే GEET RAMAYAN. రాముడు కథ, అదెంత రామాయణం కథ గురించి అది దానిలో సంగీతము సుధీర్ ఫడ్కే చేశాడు. ఆయన ఎంతో గొప్పగా, ఆయన చాలా గొప్ప మ్యూజిక్ డైరెక్టర్. మనం చాలాసార్లు పాటలు కార్యక్రమాల పాటల వీడియోల్లో మనం మాట్లాడుకున్నాం. అయితే ఆయన ఒక చక్కటి పాటలు చేసి చాలా మొత్తం దానిలో ఉన్న పాటలన్నీ పెద్ద హిట్ అయినాయి అన్నమాట ఆ రోజుల్లో. చాలా కాలం అయిందన్నమాట, కొన్ని దశాబ్దాలు అయిపోయింది ఈ సినిమా వచ్చి. ఆ రాముడు గురించి మాటలు ఒక పాట పాడతాడు. దైవజాత్ దుఃఖే భరతా దోష నా కుణాంచా పరాధీన आहे జగతి పుత్ర మానవాచా దోష నా కుణాంచా. దైవజాతి దుఃఖే భర్త, దైవజాతులు దేవుళ్ళు అందరూ కూడా దుఃఖంలో నిండిపోయారు అసలు. ఎందుకంటే రాముడు అడవుల్లోకి వెళ్ళిపోయాడు, రాముడు లాంటి జగన్మోహన్ రెడ్డి అడవుల్లోకి వెళ్ళిపోయాడు అనిపిస్తుంది నాకైతే. ఎందుకు అంటే జగన్ భక్తి కాదండి అక్కడ విషయాలు ఏంటంటే అతను చేస్తున్నాడు, చేస్తే దాన్ని నేను ఇంతకంటే ఎక్కువ చేస్తానని వచ్చింది ప్రభుత్వం, కానీ ఏది కూడా చేయలేక అన్నిటికీ కూడా నువ్వు వంకలు పెడుతున్నారన్నమాట. కాబట్టి ఏంటంటే పరాధీన ఆహే జగతి పుత్ర మానవత, మానవత్వానికి సంబంధించిన పుత్రుడు చతికిల పడిపోయాడు. అంటే రాముడు అడవులకు వెళ్ళిపోయే టైంలో అనమాట. టైంలో కైక అనే ఒక చుప్పనాతి మనిషి వచ్చి సర్వనాశనం చేసింది అనే దానికి మొత్తం ఒక కైక కక్ష కట్టిన దానికని ఇంత విధేలు చేసి జనాలందరూ కూడా బోరు బోరున విలపిస్తున్నారు. విలపిస్తున్న నీళ్లు, కళ్ళ నీళ్ళన్నీ కూడా వాగులు వరదలై పారిపోతున్నాయి అని అట్లాంటి పాట పాడతాడనమాట. చాలా చాలా మనం ఎంతో మనసు దుఃఖంగా విదారకంగా ఉంటుందన్నమాట, హృదయ విదారకంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే అదే గుర్తొస్తున్నది నాకు నిజంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన ఆ స్పీచ్ కావచ్చు. ఎందుకంటే ఆయన మనసులో నుంచి దొర్లిన మాటల్లో తను పిల్లల్ని, పసిపిల్లల్ని ఆ గోరు ముద్దలిస్తూ ఎంత బాగా చూసుకున్నాడు. మామయ్య జగన్ మామయ్య జగన్ మామయ్య అంటూ పిల్లలు వాళ్ళకి పైగా వాళ్ళకి ఇంగ్లీషు మాట్లాడటము, వాళ్ళకి ఆరోగ్యము, వైద్యం అన్నీ విద్య వైద్య విషయాల్లో ఎంత బాగా చూసుకున్నాడు. ఇవన్నీ కూడా ఏంటంటే ఇదేనండి ఇదే మొత్తం ఇవాళ అందరూ కూడాను జగన్మోహన్ రెడ్డి గారి మీకు ఇద్దరి కోసం వచ్చిన ప్రతి మనిషి ఎంత వేల వేల సంఖ్యలో మనుషులు వచ్చారు. ఎట్లాంటి మనుషులు వచ్చారంటే వాళ్ళందరూ కూడాను గోల పెడుతున్నారు, అరుస్తున్నారు, కేకలేస్తున్నారు వాళ్ళ ప్రియతమ నాయకుడు వచ్చినందుకు. ఎందుకంటే ఇదే సంగతి వాళ్ళందరూ మిస్ అవుతున్నారు అన్నమాట. వాళ్ళు ఏదైతే వాళ్ళైతే తీసుకున్నారో, ఏవైతే పథకాలు అన్నీ ఒక గోల్డెన్ పీరియడ్ అంటారు కదా, అట్లాంటివి చూసిన వాళ్ళు ఇవాళ అన్నీ కూడా అన్ని అపశృతులు అన్నీ జరిగిపోతుంటే వాళ్ళకి బాధగా ఉండి ఏం చేయాలో తెలియక ఇదిగో ఇట్లాగో ఆయన వెంబడి పడ్డారు జనాలందరూ. కాబట్టి ఏంటంటే ఇదంతా మానవత్వానికి సంబంధించిందండి. ఇప్పుడు మాలాంటి వాళ్ళని జర్నలిస్టులు మేమందరం ఏంటంటే, జర్నలిస్టులు అంటే ఒకటేనండి, రాజనీతికి నుండి మానవత్వానికి ఒక సారథిగా ఉండి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అంతేగాని ఒక పార్టీకి కొమ్ము కాసేది లేదు, పాడు లేదు. ఎవరన్నా అట్లా అంటే వాళ్ళ కర్మకు వదిలేస్తాం కానీ చెప్తున్నాను. సో అందుకని ఏంటంటే ఇవాళ ఆ కాలేజీలు కావచ్చు సర్వనాశనం అయిపోయినాయి. పిల్లల కోసం వాళ్ళకి ఫ్రీ మెడికల్ సీట్స్ కోసం అని నేను కట్టించాను, ఇవన్నీ నేను మొదలుపెట్టాను, ఇవన్నీ సర్వనాశనం అయిపోయినాయి. అన్నీ తయారు చేసినా కానీ అన్నీ కూడాను ఆయన డబ్బు కోసం చంద్రబాబు గారు ఇట్లా చేశాడని ఆయన చాలా వాపోవటం అనేది అదే ఆ పాటే నాకు గుర్తొచ్చింది. దైవజాతి దుఃఖే భరత దోషినా కుణాంచ. దోషం ఎవరిది కాదు, దోషున కుణాంచ అంటే ఎవరిది దోషం కాదు, కాలమే అలా చేసింది, ఎవరేం చేయగలరు అనేది. సో కాలమే మనం ఎవరి మీదనూ ఏడవలసిన అవసరం లేదు. కానీ ఏంటంటే కాలమే అన్నిటిని నిర్ణయిస్తుంది, కాలమే అన్నీ చేస్తుంది కాబట్టి అదే నిర్ణయిస్తుంది కాబట్టి మనం కాలంతో పాటు వెళ్ళిపోవటమే. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.